ఇన్ని ఇంత తెలంగాణలో ఇంత ఉద్యమం చేసి తెలంగాణ వచ్చినా మన బీసీ కులాలకు టికెట్లు ఇవ్వడం లేదు. మనని బానిసలు లేకనే చూస్తున్నారు. మన పిల్లలు ప్రాణాలు పోయినాయి, పన్నెండు వందల మంది ప్రాణాలు పోయినాయి, మన ఆస్తులు పోయినాయి. మళ్ళా రాజ్యాధికారం మీద పది సంవత్సరాలు ఆళ్ళే కూకొని ఇప్పుడు కూడా మనని ఏ బీసీలకు సీట్లు ఇవ్వద్దని వాళ్ళు కుట్రలు పంతున్నారు. మల్లన్న గారికి చెప్తా ఉన్నాం, ఆయన జైలుకు పోయిండు ఎవరి కోసం? మన బీసీల కోసం, తెలంగాణ బీసీ ఎస్టీ ఎస్సీల కోసం. నా పదిసార్లు జైలుకు పోయిండు. మనందరికీ ఇంతనన్నా రోషం రావాలి. ఈ రోషము ఈ కసి లేకపోతే ఎవ్వరం ఏం చేయలేం. ఇదే మాట్లాడతాం, ఇంటికి పోతాం. మల్లన్న ఎంత కసితోని వాళ్ళ టీంల మీద దాడులు చేసి వాళ్ళ అన్ని పలగొట్టి జైలుకు పోయి వాళ్ళ భార్య వాళ్ళ భార్యని కూడా ఇబ్బందులు పెడితే మన కోసం చర్చిస్తే మనకిప్పుడు ఏం లేదు. మనం మల్లన్న ఎంబడి ఉండాలి. ఉండి అందరు ఇప్పటిదాకా చెప్పిన సోదరులంతా చెప్పినట్టు యాభై అరవై మంది బీసీలు ఎమ్మెల్యేలు ఎవరు నిలబడతారు? వాళ్ళ తన డబ్బు తప్ప ఏం లేదు. అగ్రకులాల తన డబ్బు తప్ప మనం ఉపయోగించుకొని డబ్బు ఒకటి సంపాదించుకొని డబ్బు ఒకటి ఉన్నది. మనం కూడా త్యాగం చేయండి. నెత్తికి రెండు ఎకరాలు అమ్ముండి కోట్ల రూపాయల విలువలు పోయినాయి. మనకు సీట్లు తీసుకోండి తప్ప అలా బానిసలు లేకుండా ఉండకండి. ఈ బానిస బతుకు బతికే బాబు సావుండి సావినా కూడా శాతం ఉంటుంది తప్ప వేరేది లేదు. మనకు కూడా ఎకరాలు ఎకరాల భూములు ఉన్నాయి. ప్లాన్లు వేయండి, తీసుకురాని, నిలబడి గెలవండి. ఎవరి కోసమో ఫోటోలు వేసి ఎవరి కోసమో ఫోటోలు దిగి మన జీవితాంతం త్యాగం చేశారు. ఇప్పటిదాకా పోయింది మర్చిపోండి. ఆ పెద్ద పెద్దోళ్ళు ఆ పార్టీలు ఉన్నారు, ఈ పార్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, వాళ్ళ గురించి ఇడిచిపెట్టుండి. యుద్ధం చేయడానికే ఇప్పుడు కత్తులు పట్టుకోండి, ఇప్పుడు కత్తులు పట్టుకోండి. ఇప్పుడు అవకాశం మనకు ఉన్నది. మనం ఇప్పుడు అన్న చెప్తున్నాడు ఐదు లక్షల మంది కాదు, యాభై లక్షల మంది రావాలి మనం. మన మనది నాలుగు కోట్ల జనాభా ఉన్నది. మనం రావాలి, మన భార్య రావాలి, మన పిల్లలు రావాలి. మీటింగ్ ఎవరు డబ్బులు అడగవద్దు. ఏడ మీటింగ్ పెడితే మనం రావాలి. మనకెందుకు డబ్బులు? మనం ఇప్పుడు చూడండి, బెడ్ షాపులు ఎవరు పెడుతున్నారు? గిరాకీ సంవత్సరానికి యాభై వేల కోట్లు ఎవరు తాగుతున్నారు? మన బీసీలు తాగుతున్నారు ఎక్కువ. ఆ తాగుడు బంద్ చేయండి, మన కోసం ఆ తాగుడు బంద్ చేయండి. kcr ఇది అమాయకత్వం చేసి గవర్నమెంట్ వచ్చి యా గల్లి గల్లీకి వైన్ షాపులు పెట్టి పొద్దున్నే మనోళ్ళంతా అమాయకత్వాలు పోయి తాగి వానికి బానిసం అవుతున్నాం. మన పిల్లలు చదువుకుంటలేరు, మన భార్యలు కష్టం ఇంటికాడ కన్న కష్టం పడుతున్నారు. వాళ్ళకేమో జీతాలు పెట్టుకొని వేల లక్షల కోట్లు సంవత్సరాల తరపున సంపాదిస్తారు. ఎవరి మీద? మన మీద. ఆ ఒక్క ఓటు మనం వేసి మల్లన్న గారు మీకు చెప్తా ఉన్నా, మీకు జనం మీకు తెలుస్తుంది, మీరు మీకు తెలియదు, ఊళ్ళల్లో మాకు తెలుస్తున్నది. మీ ఉద్యమం స్ఫూర్తి చిన్న పిల్లల కాడికి తెలిసిపోతున్నది. మీరు ఉద్యమం స్ఫూర్తి తీసుకోండి. డబ్బులు మనకు కావాల్సిన డబ్బులు అంతకన్నా ఎక్కువ వస్తాయి, రావని లేదు. ఇది ముందరికి మనకేమున్నదంటే మనకు నిలవనీకే, మనకు డబ్బులు అంటే ఎవరికో తీరని కాదు.
అన్న, తెలంగాణలో సతీష్ కమల్ అన్న మొత్తం బీసీల సంఖ్య ఎంత ఉంటుంది?
Fifty two point six percent central government ప్రకటించింది.
సెవెంటీ టూ అన్న వన్ సెవెన్ రెండు కోట్లు
అంటే దాదాపు ఒక రెండు కోట్లు, రెండు కోట్ల మంది బీసీలు, రెండు కోట్ల మంది బీసీలు ఒక పూట చాయ్ బంద్ చేస్తే ఎన్ని పైసలు అయితే చెప్పు? పది రూపాయలు ఒకటే పూట. ఏ ఎక్కడ పది ఇరవై కోట్లు అయితే
ఇరవై కోట్లు
అన్న
ఆగు, ఇరవై కోట్ల రూపాయలు. ఇక పుడుక్కున ఆదివారం మందు బంద్ చేసిరు అనుకో,
వంద కోట్లు అవుతాయి, వంద కోట్లు.
రెండు వందల కోట్లు అయితే
మటన్ బంద్ చేస్తే.
ఇంకేం కావాలంటే పైసలు కావాలంటే అడగోలు మన.
అదే అంటున్నా అదే అంటున్నా దీన్ని ఏ విషయాన్ని కూడా మీరు దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరు ఎమ్మెల్యేలు కానీ, జడ్పీ చైర్మన్లు కానీ, ఎమ్మెల్సీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ అందరూ అయ్యేటోళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఈ అవకాశాన్ని వినియోగించుకోకపోతే మళ్ళా మనకి ఇట్లాంటి అవకాశం ఎప్పుడు రాదు. మీరు ఒకసారి ఒక్కటికి పదిసార్లు ఆలోచన చేయండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు మన కోసం, బీసీల కోసం కానీ మల్లన్న గారు ఆయన జీవితాన్ని త్యాగం చేసి తిప్పలు పడుతున్నారు. కనీసం మనము ఆయనకు అండదండాలు ఉండకపోతే మనం బీసీలను బతికి కూడా వేస్ట్ అని ఈ సభాముఖంగా మీకు చెప్పుకుంటున్నా. ఈ అవకాశం నేనేమంటున్నా అంటే వంద మంది రెండు వందల మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు నిలబడతారో లిస్ట్ చేయండి మల్లన్న గారికి. ప్రతి కాన్స్టిట్యున్సీలో అందరు రెడ్డిలు ఓడగొట్టమని తీర్మానం చేయండి. ఎవరైనా చెప్తారు, ప్రతి వాళ్ళలో ఎవరు నిలబడతారో ప్రతి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఎవరు నిలబడితే ఓడగొట్టేది మనం. మనకు తొంభై పర్సెంట్ ఓట్లు మనకున్నాయి, టెన్ పర్సెంట్ వాళ్ళకున్నాయి. టెన్ పర్సెంట్ వాళ్ళు గెలుస్తారా, తొంభై పర్సెంట్ వాళ్ళు గెలుస్తారా? మరి ఆలోచన ఎందుకు మనకి? చెడుపు ఆలోచన చేసుకునేందుకు? ఎవరికో ఎవరికో మనకు సీట్లు కావాలి.